వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ నెల 13వ తేదీ శుక్రవారము రైతులకు గిట్టుబాటు ధర కోసము, రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా 20,000 రూపాయలు చెప్పి ఇవ్వకపోవడానికి ప్రశ్నించడం కోసము, అలాగే రైతులకు ఏదైతే ఉచిత బీమా పథకాన్ని కూడా పునరుద్ధరింపజేయాలనేటువంటి డిమాండ్లతో కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా పోవాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు. అందరూ కూడా గౌరీ గోపాల్ హాస్పిటల్ దగ్గర నుండి 13వ తేదీ ఉదయము 10:30 గంట, 10 గంటల నుండి ర్యాలీగా పోయి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి, ఏమైతే రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించాలని ఒక డిమాండ్తో మనమందరం కూడా ర్యాలీగా పోయి ఇక్కడ రైతులకు మద్దతు తెలిపే రకంగా అందరం కూడా పాల్గొనాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ ర్యాలీ పెద్ద ఎత్తున ఉండాలి. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాం కాబట్టి గ్రాండ్ సక్సెస్గా పెద్ద ర్యాలీగా వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా 13వ తేదీ ఉదయం 10 గంటలకు గౌరీ గోపాల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ధర్నా పాయింట్ దగ్గరకు వచ్చి అక్కడ నుంచి ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి రైతులకు భరోసా ఇవ్వాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనవి చేసుకుంటా ఉన్నాను. Thank you.